రా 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 రా, బిల్లు కట్టడం రావేమని భయపడ్డాను రా. తాగండి రా. అలా ఉన్నావేరా?
ఏం లేదురా, బిజినెస్కి డబ్బు అడిగాను, నాన్న ఇవ్వనంటున్నాడు.
మీ నాన్నన్నా పర్లేదు, మా నాన్న అసలు బస్సుకే డబ్బులు ఇవ్వట్లేదురా.
వీడు ఒకడు ఎప్పుడు మెసేజ్లు. నాకు నాన్నే లేడు, హ్యాపీ.
ఈ ఫాదర్స్ ఎందుకు ఇలా ఉంటారు? ఫాదర్స్ అందరూ గాడ్ ఫాదర్స్ అనుకుంటారు, కానీ వాళ్ళందరూ bad fathers.
Correct. Hello, hi guys.
Hello
Hello hello. ఏమంటాడు?
ఆడికి మాటలు రావు, ఇంగ్లీష్లో బాగున్నారా అని అడుగుతున్నాడు.
ఓ Baba, I'm Roshan, software from Hitech City. If you don't mind, can I take one cigarette?
వద్దురా.
If you can. Okay,
పోలేరా, స్మార్ట్గా ఉన్నాడు, సాఫ్ట్వేర్ అంటున్నాడు. ఇదిగో ఎంజాయ్.
thank you. అగ్గిపెట్టి పక్కన తీసుకుంటాను. ఏ బ్రాండ్ ఇది? Oh, whisky, good for health. Continue. Bye.
మీ అమ్మ మాట్లాడు, మీ నాన్న వింటలేదా?
ఈ నాన్నలందరూ ఒకటే, మమ్మల్ని డమ్మీలు చేస్తున్నారా?
Exactly. Hello, I'm Roshan, Hitech City.
Hello, Cigarette కావాలా?
మీ పేరు?
తిరుపతి.
అబ్బా, Tirupati, very powerful god. Nice hair style, బాగుంది. If you don't mind కొంచెం థమ్స్ అప్ కొంచెం, if you can, if you can.
ఇవ్వు.
No problem.
Okay, ఆపని కాదు, పోయమని.
ఓకే,
నేను చెప్తా ఆపమని. మీరేం డిస్టర్బ్ అవుతలేదు కదా?
ఆహా.
అస్సలు
Thank you.
Okay
Nice thing, good for health.
Right.
Continue.
దుబ్బే.
Hitech.
ఎందుకురా అనుకున్నది ఏది జరగట్లేదు. ఛే, జీవితం మీదే విరక్తి పుడుతుంది.
No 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 no, జీవితం మీద యవ్వనం మీద రక్తి పెంచుకోవాలి కానీ విరక్తి పెంచుకోకూడదు. దీన్ని నైన్టీన్ ఫార్టీ సెవెన్ డెన్ డిపోలిన్ హోడలు చెప్పాడు.
ఆహా.
I'm Russian from Hitech City.
ఇప్పటికి మూడు సార్లు చెప్పావా?
ఏం మెమోరీరా నీకు నల్లరాజా. మీరేమనుకోనంటే
ఏం కావాలి, సిగరెట్లా కూల్ డ్రింకా?
ఉంటే ఉంటేనే కొంచెం మందు.
మొత్తం తీసుకెళ్ళు.
అడగనే ఇచ్చేసారు దేవుళ్ళు. సరిపోద్దా? లేదు కొద్దిగా మీకు సరిపోద్ది, ఐదుగురికి. మీరేం ఫీల్ అయితే నేను మొత్తం పోసేస్తాను.
లేదు లేదు, No feeling, no feeling, వెళ్ళు.
Okay
నమస్తే.
Okay
okay, nice
Light right
okay okay.
good for liver.
lines.
Continue continue.
మన మీద ఎవ్వరికీ ప్రేమ లేదురా. ఇంట్లో అడిగితే డబ్బు ఇవ్వరు, బ్యాంకుకి వెళ్తే లోన్ ఇవ్వరు.
బ్యాంక్ ఏంట్రా మనకు లోన్ ఇచ్చేది? మనమే బ్యాంకుకి లోన్ ఇచ్చే రేంజ్కి వెళ్తాం, మనం ఎక్కడికో వెళ్ళిపోతారా.
అవును, మీరందరూ ఎక్కడికో వెళ్ళిపోతారు.
Roshan hitech city. ఏం కావాలి నీకు? చిప్స్, పఫ్స్, ఇంకా
హైటెక్ వామిటింగ్ అయిపోద్ది. I'm full tight.
ఎక్కువైనట్టుంది, ఆటోని పిలిపించమంటారా?
అబ్బా, ఎందుకు ఆటో? మీలో ఎవరైనా ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తే నాకు ఆటో ఆటో.
అంటే జేబులో పైసలు లేకుండా బార్కు వచ్చేసావా?
నేను ఎప్పుడు అంతే.
మరి హైటెక్ సిటీ అన్నా?
ఇప్పుడు అంటున్నాను. హైటెక్ సిటీ ఉందా? దాని ఎదుర్కొంటే బస్ స్టాప్ ఉందా? అక్కడ ఫుల్ టైట్ అయిపోయి పడుకుంటాను.
అమ్మ, మరి కంప్యూటర్ ఇంజనీర్ అన్నావు కదరా?
కంప్యూటర్ అంటే
అమ్మని.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం. ఎనిమిది పక్కన ఒకటి, ఎనభై ఒకటి. ఇంటి నంబర్ మార్చేస్తే వేరే ఇంటికి వెళ్తాను అనుకున్నారా? అది తప్పు.
ఆహా, ఎంటర్ the dragon.
అమ్మా, పొట్టి చంద్రమోహన్ నిద్రపోయాడా?
పట్టుకొని అమ్మా అంటున్నాడే.
ఓ నువ్వా?
టైం ఎంత అయిందిరా?
ఇది అడగడానికేనా ఇప్పటి వరకు మేల్కొని ఉన్నావు?
అమ్మా, ఫుల్ గా తాగేసి వచ్చాడు.
బాటిల్ సైజ్ లేవు, నా మీద కంప్లైంట్.
కొడతావు, వాడుకున్న తెలుగులో సగం కూడా లేదు నీకు.
ఏడ్సాడు వాడిని, నా వయసుకు రాని ఆడికి అసలు బుర్రే ఉండదు.
ఆ నీకు ఆ దిగులే ఒక్కలేదు, నీ వయసు వచ్చేదానికి వాడు కలెక్టర్ అవుతాడు.
అసలు బిల్ కలెక్టర్ కూడా అవడు.
చిచి, వీడెప్పుడు బాగుపడతాడే?
నేను అడిగిన లక్ష ఇచ్చి ఉంటే ఎప్పుడో నా కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండేవాడిని.
ముందు నువ్వు నేల మీద సరిగ్గా నిలబడు.
ఏంట్రా ఇలా తయారయ్యావు?
ఏం చేయనమ్మా, డబ్బులు లేవన్న బాధతో తాగాను, తాగాక బైక్ పోయింది.
బైక్ పోయిందా?
అందుకేగా నడిసొచ్చాను.
ఎరా, ఆయన వద్దన్నా వినకుండా నా గాజులు అమ్మి నీకు బైక్ కొనిచ్చాను కదరా.
నువ్వేం ఫీల్ అవకమ్మా, నేను సంపాదించాక గాజులేంటి బంగారు కొట్టే పెట్టిస్తాను.
తర్వాత పెడుతున్నా, ముందు బైక్ ఎక్కడ తాకట్టు పెట్టావు చెప్పు.
బండి పోయిందంటే నమ్మరంటే తాగితే మీరా?
ఏంట్రా మీద మీదకి వస్తున్నావు? చేతికి అందిన కొడుకొని చేయి చేసుకోకుండా వదిలేస్తున్నా. ముందు బయట పో.
నేను పోను, నేను పోను.
పోరా. బైక్ ఇంట్లో పెట్టు, పోరా.
మనలాంటి బాధితులు ఇక్కడ చాలా మంది ఉన్నారే.
నువ్వెన్నైనా చెప్పు, నేను రాను, నేను రానని చెప్తున్నానా? టార్చర్ పెట్టకమ్మా, పెట్టే ఫోను.
ఏ సార్, మీరు నాలాగే బైక్ పోగొట్టుకున్నారా?
లేదు సార్, ఇంట్లో నాకు సంబంధం చూశారు, ఆ అమ్మాయి నాకు అస్సలు నచ్చలేదు.
ఏ?
ఒక అమ్మాయిని చూస్తే ఆమెతో మాట్లాడాలనిపించాలి, ఆమెతో కలిసి జీవించాలనిపించాలి, ఆమె కోసమే బతకాలి అనిపించాలి. అంతేకాని ఎలా సార్?
అవును బాబు అవును, అమ్మాయిని చూస్తే ఫైర్ రావాలి, ఫైరు.
స్వామి, ఫైర్ వచ్చింది.
ఏమి అవును బాబు, సూపర్ ఫైరు.
స్వామి, బండి ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది బాబు.
I am Roshan from Hitech City.
Tirupati from King Koti.
ఒకే రోజు ఇద్దరు కంపెనీలు ఒకే కలర్ బుక్ చేస్తుంటారు.
ఒకటే నంబర్ కూడా బుక్ చేసావా?
మేబీ కంపెనీ వాళ్ళు కన్ఫ్యూజన్ అయిపోయి ఉంటారు, ఒకే రోజులో కనిపెట్టేశారు.
ఆహా, ఓ,
ఎనీహౌ స్వామి, మీరు తిరుపతి షిఫ్ట్ అయిపోండి.
తిరుపతా?
లేదు, ఆయన పేరు తిరుపతి, ఆయన పేరు అర్థం చేయించాడు స్వామి. అమ్మో స్వామి, మీ బండి ఏంటో
నాదేముంది నాయన, టీవీఎస్ ఫిఫ్టీ అక్కడ పార్కింగ్ లో.
ఎక్కడుందో? సంతోషం.
అవిఘ్నమస్తు
ఎప్పుడైనా హైటెక్ సిటీ వైపు వస్తే కలవమ్మా.
అవిఘ్నమస్తు అవిఘ్నమస్తు సర్వం శుభమస్తు.
ఈరోజు లక్కీ డే, బైక్ దొరికింది.
పొద్దున్నే ఏ పుణ్యాత్మలోహం చూసావో నీ బైక్ నీకు దొరికింది.
Hi Meena. Hi Jagannatham. ఏంటి నిన్న కనిపిస్తలేదు? నిన్న సండే కదా, డాడీ ఇంట్లోనే ఉన్నారు. డాడీ ఎక్కడ జాబ్ చేస్తున్నారు? బ్యాంక్ లో. ఓహో, అయితే మీ డాడీ దగ్గర బాగా క్యాష్ ఉంటుంది. అవును. Jagannatham, somebody is watching. Where? There. అన్నయ్య.
అన్నయ్య, రోజు చదువుకుంటానికి మేడపైకి వస్తున్నావు, సైట్ కొట్టడానికా? రేయ్, ఇంతవరకు నాకే ఏ అమ్మాయి సెట్ అవ్వలేదు, నీ మొహానికి అవసరమారా? ఏంటా ఇది? రేయ్, అక్కడ మీనా, ఇక్కడ ఫెమీనానా? రే జగన్నాథ, మీ నాన్న చంద్రమోహన్ నువ్వు కలెక్టర్ అవుతావని బెడ్రూమ్లో కాదురా బాత్రూంలో కూడా కలలు కంటున్నాడు. కానీ నీ ఫేస్ చూస్తే టెన్తే పాస్ అయ్యేటట్లేవే. ఉండు, అమ్మా అమ్మా నానా, ఈ అమ్మాయి సైటు, నానా నానా.
అన్నయ్య వద్దన్నయ్య. అని
రే జగన్నాథ, ఈ అన్నయ్య అందంగా ఉంటాడా?
అన్నయ్య వాడెవడు?
ఏ నేనేరా.
ఓహో నువ్వా, కన్ఫ్యూజ్ అయిపోయాలి. అన్నయ్య నువ్వు ఎందుకు ఈరోజు అన్నం గురించి అడుగుతున్నావు?
ఏం లేదురా, ఇవాళ మార్నింగ్ గుళ్ళో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందంటే చెప్పలేనురా.
ఓహో, ఫిగర్ అంతా బాగుంటుందా?
ఏ ఫిగర్ ఏంద్రా ఫిగర్, నీ అబ్బా.
సారీ అన్న, సారీ సారీ సారీ.
ఆ అమ్మాయి మాత్రం సూపర్ రా.
అదిగో ఆ అక్కలా ఉంటుందా?
అది అక్క కాదురా, తొక్క.
పోనీ ఈ ఆంటీలా ఉంటుందా?
రే తను అంతఃపురం రానిరా, ఇది పెద్దపురం బానిరా.
అన్నయ్య ఆ బ్యూటీయా?
రే అదేరా నా బ్యూటీ. రే మన బండేదిరా.
వాడు తీసుకెళ్ళిపోతున్నారా?
రా ఎక్కు ఎక్కు రా.
నేనంటే నీకు ఎంత ఇష్టం, నన్ను నువ్వు వదలకపోతున్నావు, నేను నిన్ను వదలను.
నా లవర్ ఇటు వెళ్తుందిరా. నా లవ్వర్ రా, నా లవ్వర్ రా. నీ స్కూల్ కంటే నాకు నా లవ్వే ముఖ్యం రా.
కంట్రోల్ రూమ్, ఉప్పల వైపు ఎవరో కుర్రాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు. ఓవర్. కమాన్.
రే మూసో కూర్చో. ఏ నోసు కూర్చో.
రాయ్, ఎక్కడికి రా కుర్రాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నావు?
అయ్యో కిడ్నాప్ ఏంటి సార్, వీడు నా తమ్ముడు.
ఏరా నిజమా?
వీడెవడో నాకు తెలియదు సార్.
రే జగన్నాథ, నీ మీనా మాట ఇంట్లో చెప్పేస్తాను.
వీడు మా అన్నయ్య సార్.
మీనా ఎవరు?
వీడి ఫిగర్ సార్.
ఈ వయసులో వీడికి ఫిగరా?
సార్ మీ ఫిగర్ లైన్లో ఉంది.
అంతా ఫిగరు.
హలో, ఆ చెప్పు దీపా.
Excuse me officer.
Yes చెప్పండి.
I'm Roshan from Hitech City. నా వెహికల్ ఒకటి మిస్ అయిపోయింది.
ఓహో, నంబర్ ఎంత?
ఆ number A P nine B A two zero nine five.
A model?
నా దగ్గరకు వచ్చేటప్పుడు టూ థౌజండ్ సెవెన్, దానికి ముందు I don't know.
Oh I see.
అయ్యా చైతి అమ్మ, ఆఫీసర్ ముందు కొంచెం మర్యాద.
నా బండి. యా,
ఏ బండి చూసిందా? నీ బండినా?
ఆహా, నా బండే నువ్వు కొట్టుకెళ్ళిపోయావు.
అంటే నీ బండి గుళ్ళో డెలివరీ ఇచ్చాను కదా.
ఆ బండే ఈ బండి.
ఓకే, ఆ బండి బండా. హలో, చూడమ్మా, చాలా కేర్లెస్ గా ఉన్నావు, కొంచెం కేర్ఫుల్ గా ఉండు.
అలాగే,
ఎక్కడ పడితే అక్కడ నీ బండి నేను డెలివరీ ఇవ్వలేను, నా వల్ల కాదు.
thank you sir.
No second. Hello Bobby. అయ్య బాబోయ్, అంత మాట అనేసాడు. అర్రే, నా బండి ఇక్కడే ఉంది. ఇదిగో నీ బండి కొంచెం క్లచ్ ప్రాబ్లం ఉంది, రిపేర్ చేయించుకో.
నా బండి.
Thank you officer.
Welcome sir.
అతని బండి అతను తీసుకెళ్తున్నాడు, నా బండి నేను తీసుకెళ్తాను.
సార్ మీ బండి ఎవరో తీసుకెళ్తున్నారు.
ఏడుకొండవాడా, నా బండి నాకు ఇచ్చావు, చాలా thanks.
Don't worry officer, అతని బండి అతను తీసుకెళ్తున్నాడు, నాకు నడిచే టైం వచ్చింది, నడుచుకుంటూ వెళ్తాను. Thank you.
It's okay. ఎవరు దొంగో ఎవరు ఓనరో తెలియట్లా.
సార్ మన బైకు.